హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel house wife home world. ఈరోజు మన ఇండ్లలో చిన్నపిల్లలు అయితే ఉంటారు కదండి, వాళ్ళకి మనం ఎప్పుడు ఉగ్గు తినిపిస్తూ ఉంటాము. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఈజీగా తినేస్తారు పిల్లలైతే. ఒక టీ గ్లాస్ అయితే రైస్ని నానబెట్టుకుని మంచిగా 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకుని ఆ వాటర్ అయితే పడబోసేయండి. పడబోసిన తర్వాత ఒక 15 మినిట్స్ పాటు రైస్ని చక్కగా నాననివ్వండి. నానిన తర్వాత అందులోకి ఒక చెంబడు వాటర్ అయితే పోసుకొని మనము ఒక బీట్రూట్ని మొత్తం తురుముకున్నది అందులో వేసుకొని మంట అయితే సిమ్లో పెట్టుకొని మంచిగా ఉడకనివ్వండి రైస్ని. చక్కగా రైస్ ఉడికిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఈజీగా రైస్ అయితే ఉడికిపోతుందండి. బీట్రూట్ కూడా చాలా చక్కగా ఉడికిపోతుంది సిమ్లో పెట్టుకుంటే. మనం మంట హెవీగా పెట్టి ఉడికిస్తే సరిగ్గా ఉడకదండి, సిమ్లోనే పెట్టుకుంటే చాలా చక్కగా ఉడికిపోతుంది. అదేవిధంగా మనం బేబీస్కి తినిపించేటప్పుడు కూడా వాళ్ళకి కడుపు నొప్పి ఇట్లా ఏమి ఉండదు. మనకు రైస్ ముగ్గుతున్నప్పుడైతే కొంచెం మనము అదే స్పూన్తో మెదిపినట్టు అయితే అనాలండి. ఎందుకంటే అందులో ఏమన్నా పలుకులు పలుకులుగా ఉంటే అదైతే మంచిగా సాఫ్ట్ అయిపోతుంది. పిల్లలు తినేటప్పుడు కూడా ఈజీగా వాళ్ళ పొట్టలోకి అయితే వెళ్ళిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేనైతే మా బాబుకి ఇది సెకండ్ టైం తినిపిస్తున్నాను, అందుకే ఒకసారి వీడియో ఎందుకు పెట్టకూడదు అని చెప్పి అయితే వీడియో అయితే పెడుతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా బాబుకే కాకుండా మా తమ్ముని బాబుకి, మా ఇద్దరు బాబులకైతే తినిపిస్తున్నాను. చాలా బాగుంటుంది. రోజు కాకుండా రోజు ఏదో వెరైటీ వెరైటీ చేస్తూ ఉంటే పిల్లలు చక్కగా హెల్తీగా ఉంటారు. అదేవిధంగా టేస్ట్ కూడా వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా తెలుస్తుంది కాబట్టి తినేస్తారు ఈజీగా. ఎప్పుడు పెట్టే ఉగ్గే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉగ్గు అయితే అందరికీ పెడతాం కదా, అంటే 1.5 ఇయర్ వరకు అయితే చిన్నపిల్లలకి అందరికీ పెడతాం కదా, ఇలా కూడా ట్రై చేయండి. 3 ఇయర్స్ వరకు పిల్లలకు కూడా పెట్టచ్చండి. ఇది చాలా హెల్తీ పిల్లలకైతే, వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. మా పెద్ద బాబుకి కూడా పెట్టిన వానికి ఇప్పుడు 3 ఇయర్స్ అండి, వాడు కూడా ఈజీగా తినేసిండు, చాలా బాగుంటుంది. ఏడైతే మా తమ్ముని వాళ్ళ బాబు చాలా చక్కగా తినేసిండు. చూడండి ఇంకా మీరే, చాలా బాగుందండి. మనం కూడా టేస్ట్ చేస్తే తెలిసిపోతుంది కదా ఎలా ఉంది ఏంటి అనేది. వాళ్ళకు కూడా మంచిగా డైజెస్ట్ కూడా చాలా చక్కగా అయిపోతుంది, చక్కగా తినేస్తారు. ఓకే అండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.